మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లోని వర్క్ చేస్తూ 10,034 మెంబర్స్ సిహెచ్ఓస్ వర్క్ చేస్తున్నాము. ఇక్కడ వైజాగ్ డిస్టిక్ లో వచ్చేసి 54 మెంబర్స్ మేము సిహెచ్ఓస్ గా విలేజ్ హెల్త్ క్లినిక్స్ లోని రూరల్ ఏరియాస్ లోని వర్క్ చేస్తున్నాము. మేము 6 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా సరే మాకు ఎలాంటి రెగ్యులరైజేషన్ కానీ హైక్ కానీ ఇవ్వటం లేదు. దానికి తోడు ఎన్హెచ్ఎం అండర్లో వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ 23% హైక్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ మా సిహెచ్ఓస్ ఎవరికి హైక్ అనేది ఇవ్వటం లేదు. ఇంకా 1 ఇయర్ నుంచి ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వటం లేదు. మాకు 25,000 salary and 15,000 incentives అని చెప్పారు. కానీ ఇన్సెంటివ్స్ వచ్చేసి శాలరీతో పాటు విడుదల చేయట్లేదు. ఇన్సెంటివ్స్ లో ఇంకా చాలా వరకు 7,000, 10,000 అలానే రిలీజ్ చేస్తున్నారు. కానీ కంప్లీట్ ఇన్సెంటివ్స్ అనేవి రిలీజ్ చేయటం జరగట్లేదు. ఇప్పటి వరకు మాకు సంవత్సరానికి పైగా ఇన్సెంటివ్స్ అనేది రిలీజ్ చేయటం ఉన్నాయి, అవి కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. ఈ విధంగా మేము మమ్మల్ని రెగ్యులర్ చేయాలని, మాకు హైక్ అనేది కల్పించాలని అందరితో పాటు కోరుతున్నాం.
మేమందరము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే హాస్పిటల్స్ లోని సిహెచ్ఓస్ గా వర్క్ చేస్తున్నాము. అయితే మెయిన్ గా మేము ఈ ధర్నా చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకంటూ కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ముందుగా మాకు రెగ్యులరైజేషన్ అనేది చేయలేదు. మాకన్నా మేమంటే కొత్తగా వచ్చాము. ఆల్రెడీ మాకన్నా ముందు మా సీనియర్స్ 6 ఇయర్స్ నుంచి ట్రైబల్ ఏరియాస్ లోని చాలా చాలా రూరల్ ఏరియాస్ లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా కష్టపడి పనిచేశారు. వాళ్ళందరూ ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా ఎంత కష్టమైనా కూడా. అయితే దానికోసం వాళ్ళకి ఎవరికి రెగ్యులరైజేషన్ అనేది చేయలేదు. దీంతో పాటు మాకు 1 ఇయర్ నుంచి ఇన్సెంటివ్స్ అన్ని రావట్లేదు. స్టేట్ గవర్నమెంట్ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కలిపి మాకు 40,000 పే అని మాకు ఇచ్చిన దానిలో ఉంది. కానీ దాని ప్రకారంగా మాకు ఎప్పుడు చెల్లించలేదు. ఇప్పుడు కూడా 1 ఇయర్ నుంచి మాకు ఇన్సెంటివ్స్ రావట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా ఒకరికి 7,500, ఒకరికి 10,000, ఒక 11,000 అలా హాఫ్ హాఫ్ వస్తుంది తప్ప మాకంటూ ఒక ఫిక్స్డ్ పేని ఇవ్వట్లేదు. తర్వాత మా జాబ్ చార్ట్ ను కూడా మమ్మల్ని చేయనివ్వట్లేదు. మా జాబ్ చార్ట్ ను మాకు అమలు పరచాలి. దీంతో పాటు పిఎఫ్ కూడా కట్ చేయడం మానేశారు గత 2 సంవత్సరాలుగా. ఎవరైనా ఉద్యోగులు దేనికోసం పనిచేస్తారు, మనం చేసి ఎంతో కొంత ఏ కష్టం వచ్చినప్పుడైనా దాచుకోవాలని అనుకుంటారు. ఆ పిఎఫ్ ను కూడా మాకు కట్ చేయట్లేదు. ఏ భద్రత ఉందని మేము ఉద్యోగం చేయాలి? దయచేసి మా డిమాండ్స్ అన్ని మీ వరకు చేరి మీరు మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.